అందుకని ఊగబాక్.
చెప్పవా తింటున్నాను.
ఇప్పుడు రేపు ఆదివారం యొక్క వండాల్సిందే. ఏం వండాలి?
మాంసం వండాల్సిందే.
ఇంకా నీకేం కావాలి బిందా? నీకేం కావాలి? ఎట్టా? నీ చేపలా మాంసమా? ఏదొద్దా నీకు? మాంసమా?
మాంసమే.
సరే, ఇటు ఎదురు చెప్పేదో ఏదంట?
చేపలు. చేప వద్దా? బీఫ్ కర్రీ చేసుకుందామా?
హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు ఆదివారం చేపలు తెమ్మని ఒకళ్ళు, మాంసం తెమ్మని ఒకళ్ళు అంటున్నారు ఫ్రెండ్స్. మేము జ్వరాలు తగిలి వద్దని చెబుతున్నాము. మమ్మల్ని పోట్లాడుతున్నారు ఫ్రెండ్స్. మేము మాంసం తేలేదు, చేపలు తేలేదని చెరవ పక్క తగులుకొని మా ఇద్దరిని, మా మూడు పిల్లలు ఇద్దరిని పోట్లాడుతున్నారు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ సంగతి. ఆదివారం మాంసం లేదని పిల్లలు ఇద్దరు పోట్లాడుతున్నారు. అదేలే. సరే. సరే ఫ్రెండ్స్, ఉంటాం.